డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా రామచంద్రాపురం మండలం రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు అవమానం జరిగింది. వెల్లగ్రామం అరుంధతిపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషుల్ని కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దళితుల మనోభావాలను దెబ్బతినేలా విగ్రహాన్ని ధ్వంసం చేయడం అమానుషం, దారుణమని వాపోయారు.
మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది మరి ఈ యొక్క దళిత జాతికి చాలా అవమానకరమైన విషయం. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. మరి జరిగినప్పటికీ కూడా పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ మరి చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యాయి అనుకుంటున్నాం. ఎందుకంటే దోషులు దొరికినప్పటికీ కఠినంగా శిక్షలు లేక ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం అవుతున్నాయి.
ఇది రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, దళితుల మీద, ఆత్మగౌరవం మీద దాడిది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడున్న పాలకవర్గ ప్రభుత్వాలు, అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంటు తక్షణం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులాల మధ్య విధ్వంసం రేపడానికి ఈ ఘటనలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరైనా కులాలకి మతానికి అతీతం లేకుండా తక్షణం అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులు ఎంతటి వారైనా 24 గంటల్లో అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. డాగ్ స్క్వాడ్ క్లూస్ టీంతో రామచంద్రపురం పోలీసులు దర్యాప్తు చేపట్టారు.